చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం నాడు సరూర్నగర్ నుండి ఆర్కేపురం, ఎన్టీఆర్ నగర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీకి అశేష స్పందన లభించింది. దాదాపు 1000 మందికి పైగా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. కాలనీవాసులు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో దేశం ప్రపంచంలోనే అత్యున్నత స్థాయికి ఎదిగిందని, ప్రపంచానికి మనమే విశ్వగురు అని కొనియాడారు. అలాగే బీజేపీతోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే చేవెళ్లలో ఎలాంటి సమస్యలున్నా తాను ఎల్లవేళలా అందుబాటులో ఉండి పరిష్కరిస్తానని అన్నారు. ఈవీఎంలో రెండో నంబర్ పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం! కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
ఒక నిమిషం, ఇక్కడ చూడండి మేడం. ఓకే.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
మన ఓటు! మన ఓటు!
తోటి గెలుస్తున్నాము. ఆర్కేపురం సరూర్నగర్ అయింది. ఇక్కడ గ్యారంటీ 10-10 వేల మెజార్టీ ఇక్కడ వస్తాయి. ఇక్కడ మా కార్పొరేటర్లు ఉన్నారు, కానీ మీర్పేట పోతే వాళ్ళే పారిపోయి మా దగ్గర వస్తున్నారు. ఐదు మంది, నాలుగు మంది కాంగ్రెస్ కార్పొరేటర్ మా దగ్గర జాయిన్ అయ్యారు, నాలుగు మంది బీఆర్ఎస్, ఎటు పోయినా జాయిన్ అవుతున్నారు. ఈసారి రెండోసారి నేను గెలుస్తా, 2 లక్షలతో నేను గెలుస్తాను. అండ్ నా నంబర్ 2, రెండో నంబర్కి వేయాలి. వాళ్ళు ఓన్లీ చీటింగ్ చేస్తుండ్రు. వాళ్ళు 10 మంది కొండా విశ్వేశ్వర నిలబడి వాళ్ళు చీటింగ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ డెస్పిరేషన్ తెలిసిపోయింది, ఇంకా వాళ్ళు ఓడిపోతున్నారు.
జై బీజేపీ.